తక్కువ సమయం, తక్కువ నీటితో రైతుకు మంచి ఆదాయాన్నిచ్చే పప్పుజాతి పంట మినుము. మూడు కాలాల్లో సాగు చేసుకోవచ్చు. అంతర పంటగా కూడా వేసుకుని అదనపు ఆదాయాన్ని పొందే అవకాశం ఉంటుంది. ప్రస్తుత రబీలో మినుమును అక్టోబర్ వరకు, వరి మాగాణుల్లో నవంబర్ వరకు వేసుకోవచ్చు. అయితే ఆయా ప్రాంతాలకి అనుగుణంగా రకాలను ఎంపిక చేసుకుని సమగ్ర యాజమాన్య పద్ధతులు పాటించినట్లయితే అధిక దిగుబడులను పొందవచ్చని మినుము సాగు వివరాలు తెలియజేస్తున్నారు ఆముదాల వలస కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త అనుష.
తెలుగు రాష్ట్రాల్లో మినుమును అధిక విస్తీర్ణంలో సాగు చేస్తూ ఉంటారు. ఈ పంటను మూడు కాలాల్లో సాగు చేసుకునే అవకాశం ఉంది. ప్రస్తుతం రబీలో నీటి వసతి కింద అక్టోబర్ వరకు మినుము విత్తేందుకు అనువైన సమయం. కొన్ని ప్రాంతాలలో ఖరీఫ్ వరి కోసిన మాగాణి పొలాల్లో నవంబర్ నుండి డిసెంబర్ మొదటి వారం వరకు విత్తుకోవచ్చు. మురుగునీరు నిలవని నేలలు, చౌడు నేలలు తప్ప తేమను పట్టి ఉంచే అన్ని రకాల భూముల్లో సాగు చేయవచ్చు. అయితే ఆయా ప్రాంతాలకు అనువైన అధిక దిగుబడిని ఇచ్చే రకాలను ఎంపిక చేసుకోవాలి. అసలు రబీ మినుము రకాలు ఏంటి, వాటి గుణగణాలు, సాగు యాజమాన్యం గురించి తెలియచేస్తున్నారు శ్రీకాకుళం జిల్లా ఆముదాల వలస కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త అనూష.
రబీలో అపరాల సాగు ప్రత్యేకించి మినుములు అనేవి విరివిగా పండిస్తాము. ఈ అపరాలలో మినుముని తొలకరిలోని రబీ మరియు వేసవి పంటగా కూడా పండిస్తారు. అయితే రబీలో పండించేటటువంటి మినుము నుంచి అధిక దిగుబడులు సాధించడానికి అవకాశం ఉంటుంది. ఈ మినుముని మెట్ట ప్రాంతాల్లోని విత్తుకోవటానికి అక్టోబర్ మాసం అనేది చాలా అనుకూలం. అలాగే వరి మాగాణుల్లో గనక విత్తుకునేటట్లయితే నవంబర్ నుంచి డిసెంబర్ వరకు కూడా విత్తుకుంటూ ఉంటారు. ఈ ఈ కాలాన్ని అనుకూలమైన కాలంగా చెప్పవచ్చు. అయితే ఇది విత్తిన సుమారు ఎనభై నుంచి తొంభై రోజుల్లో పంట అనేది మనకు అంది వస్తుంది. ఈ మినుము పంటకి ఏ రకాలు అనుకూలమైనవి అనేది ఎంచుకొని దీనికి తగిన సమయంలో చేపట్టవలసినటువంటి సస్యరక్షణ చర్యలు చేపట్టినట్లయితే అపరాల సాగులో ప్రత్యేకించి మినుము సాగులో కూడా అధిక దిగుబడులు సాధించేటటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఈ రబీ మెట్ట మరియు మాగానికి అనువైనటువంటి రకాల విషయానికి వచ్చినట్లయితే ఎల్బీజీ సెవెన్ ఫిఫ్టీ టూ అనేటటువంటి రకం డెబ్బై ఐదు నుంచి ఎనభై రోజుల పంటకాలం కలిగి ఉండి ఆరు నుంచి ఏడు క్వింటాల్ ఎకరానికి దిగుబడినిచ్చి ఇవ్వటానికి అవకాశం ఉన్నటువంటి రకం. దీన్ని మన ఇది సుమారుగా పల్లాకుని తట్టుకుంటుంది. అలాగే మాగాణుల్లో ఆలస్యంగా కూడా విత్తుకోవటానికి అవకాశం ఉండేటటువంటి రకం. అదేవిధంగా ఎల్బీజీ సెవెన్ ఎయిటీ సెవెన్ ఇది కూడా డెబ్బై ఐదు నుంచి ఎనభై రోజుల పంటకాలం ఉన్నటువంటి రకం, ఎనిమిది నుంచి తొమ్మిది క్వింటాళ్ళు ఎకరానికి దిగుబడినిస్తుంది. ఇది కూడా పల్లాకుని తట్టుకుంటుంది. అలాగే జీబీజీ వన్ అనేటటువంటి రకం, ఇది అన్ని కాలాలకి అనువైనటువంటి రకం. సుమారు డెబ్బై నుంచి డెబ్బై ఐదు రోజుల పంటకాలం ఉండి ఎనిమిది నుంచి తొమ్మిది క్వింటాళ్ళు ఎకరానికి దిగుబడినిస్తుంది.
అలాగే ఇది కూడా పల్లాకు తెగుల్ని తట్టుకుంటుంది. కొత్తగా విడుదలైనటువంటి రకాల్లో L B G eight eighty four, nine nought four రకాలు. ఎయిట్ ఎయిటీ ఫోర్ అనేటటువంటి రకం డెబ్బై ఐదు నుంచి ఎనభై రోజుల పంట కాలాన్ని కలిగి ఉంటుంది. ఎల్బీజీ నైన్ not four అనేటటువంటి రకం ఎనభై ఐదు నుంచి తొంభై రోజుల పంట కాలాన్ని కలిగి ఉంటుంది. ఇవి రెండు కూడా ఎనిమిది నుంచి పది క్వింటాలు ఎకరానికి దిగుబడినిస్తాయి. ఇవి కూడా why yellow mosaic vein virus అంటే పల్లాకు తెగుల్ని తట్టుకుంటాయి. పాలిష్ రకాలు, అలాగే అన్ని కాలాలకి, అలాగే వరి మాగాణుల్లో కూడా వేసుకోవటానికి అనుకూలమైనటువంటి రకాలు. ఇకపోతే టీబీజీ వన్ ట్వంటీ నైన్ ఇది రీసెంట్గా రిలీజ్ అయినటువంటి వెరైటీ. ఇది ఎనభై ఐదు నుంచి తొంభై రోజుల పంట కాలాన్ని కలిగి ఉండి ఎనిమిది నుంచి పది క్వింటాలు ఎకరానికి దిగుబడిని ఇచ్చేటటువంటి అవకాశం ఉన్నటువంటి రకం. ఇది కూడా పల్లాకు తెగుల్ని తట్టుకుంటుంది అన్ని కాలాలకి, అలాగే వరి మాగాణులకు కూడా అనుకూలమైనటువంటి రకం. మెట్టలో గనక వేసేవాళ్ళు ఎనిమిది నుంచి పది కిలోలు ఎకరానికి విత్తన మోతాదు సరిపోతుంది. అదే వరి మాగాణుల్లో గనక వేసుకున్నట్లయితే పదహారు నుండి పది కిలోలు, పద్దెనిమిది కిలోలు అనేది ఎకరానికి విత్తనం సరిపోతుందన్నమాట.
మినుము పంటలో రైతులను కలుపు మొక్కల సమస్య వేధిస్తుంది. భూమిలోని పోషకాలు పంట మొక్కలకు అందకుండా కలుపు మొక్కలే లాగేసుకుంటాయి. అలాగే దీంతో కలుపు నివారణ మందులపై రైతులు ఎక్కువ దృష్టి పెడుతున్నారు. అలాగే నీటి తడులు, ఎరువుల యాజమాన్యం సకాలంలో చేపట్టినట్లయితే మంచి దిగుబడి పొందడానికి ఆస్కారం ఉంటుంది.
ఈ విత్తనానికి విత్తన శుద్ధి చేసుకోవటం అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే తొలి దశలో రసం పీల్చేటటువంటి పురుగులు అలాగే తెగుళ్ళ వలన మొలక శాతం దెబ్బతినటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విత్తన శుద్ధి అనేది మ్యాంకోజెబ్ లేదా కార్బండిజం కిలో విత్తనానికి రెండు పాయింట్ ఐదు గ్రాముల చొప్పున కలుపుకొని దాంతోపాటు ఇమిడాక్లోప్రిడ్ అయితే ఐదు మిల్లీలీటర్ల కేజీ విత్తనానికి లేదా థయామిథాక్సామ్ అయితే ఐదు గ్రాముల కేజీ విత్తనానికి చొప్పున కలిపి విత్తన శుద్ధి చేసుకుని ఆ తర్వాత విత్తుకున్నట్లయితే గనక ఈ విత్తనం నుంచి మొలక వచ్చిన తర్వాత పదిహేను నుంచి ఇరవై రోజుల వరకు కూడా చీడపీడల్ని ఆశించకుండా పంటని మనం రక్షించవచ్చు. ఎరువుల విషయానికి వచ్చినట్లయితే ఈ మినుముల్లో మెట్టలో గనక అయితే దుక్కి దున్ని వేసేటప్పుడు విత్తనం విత్తడానికంటే ముందే ఎకరాకి ఎనిమిది కిలోలను ఇచ్చేటటువంటి నత్రజనిని అలాగే ఇరవై కిలోల భాస్వరం ఇచ్చేటటువంటి ఎరువుల్ని వేసి కలే దున్నుకోవాలి. అదే వరి మాగాణుల్లో పండించుకున్నట్లయితే గనక ఎటువంటి ఎరువుల్ని ప్రత్యేకంగా వేసుకోవాల్సినటువంటి అవసరం ఉండదు. నీటి యాజమాన్యం విషయానికి వచ్చినట్లయితే ఒకవేళ వర్షాభావ పరిస్థితులు గనక ఏర్పడినట్లయితే ఒకటి లేదా రెండు స్వల్ప తడులు ఇచ్చుకున్నట్లయితే అధిక దిగుబడులు రావటానికి అవకాశం ఉంటుంది. ముప్పై రోజుల్లోపు ఒక తడి, అలాగే యాభై ఐదు రోజుల తర్వాత గనక ఒక తడి ఇచ్చినట్లయితే మొక్కలు బాగా పెరిగి దిగుబడి సాధించడానికి అవకాశం ఉంటుంది. ఇదే సమయంలో మూడు పంతొమ్మిదిలు లేదా పదమూడు సున్నా నలభై ఐదు ఒక కేజీ ఎకరానికి గనక పైపాటుగా ఆకులపై పిచికారీ చేసుకున్నట్లయితే ఎరువుల్ని సమర్థంగా వినియోగించుకొని మంచిగా పూత పిందె రావటానికి అవకాశం ఉంటుంది. ఇకపోతే అపరాల్లో ముఖ్యమైనటువంటి విషయం కలుపు నివారణ. ఈ కలుపు నివారణ కోసం పెండిమిథలిన్ అనేటటువంటి మందుని ఒకటి నుంచి ఒకటిన్నర లీటర్ ఎకరానికి విత్తిన ఇరవై నాలుగు నుంచి నలభై ఎనిమిది గంటల లోపల పిచికారీ చేసుకోవాలి. అదే మాగాని వరిలో గనక గడ్డి జాతి కలుపు గమనించినట్లయితే ఊద, చిప్పెర, గరిక వంటి గడ్డి జాతి కలుపు గనక గమనించినట్లయితే ఫినాక్సీప్రాపిథైల్ అనేటటువంటి మందుని రెండు వందల యాభై మిల్లీలీటర్లు ఎకరానికి రెండు వందల లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేసుకోవాలి. లేదా క్వినాల్ఫాపిథైల్ ఫైవ్ పర్సెంట్ అనేదాన్ని నాలుగు వందల మిల్లీలీటర్లు ఎకరానికి ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులప్పుడు గనక పిచికారీ చేసుకున్నట్లయితే ఈ అపరాల్లో వచ్చేటటువంటి గడ్డి జాతి కలుపుని నివారించుకోవచ్చు. అదే వెడల్పాటి మరియు గడ్డి జాతి రెండు ఉన్నట్లయితే గనక ఇమాజిత్ ఫైర్ అనేటటువంటి మందుని రెండు వందల మిల్లీలీటర్లు ఎకరానికి ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులప్పుడు ఈ కలుపు అనేది రెండు నుంచి నాలుగు ఆకుల దశలో ఉండేటప్పుడు పిచికారీ చేసుకోవాలి. ఇకపోతే ప్రత్యేకంగా మినుములో బంగారు తీగ అనేటటువంటి కలుపు చాలా ఎక్కువగా ఆశించి నష్టపరుస్తూ ఉంటుంది. దీనికోసం వరి మాగాణిలో వేసినప్పుడైతే వరి పనులు తీసిన వెంటనే పెండిమిథాలిన్ ఒకటి పాయింట్ ఐదు లీటర్ల మందుని ఇరవై కిలోల ఇసుకలో కలిపి సాయంత్రం పూట పొలంలో సమానంగా చల్లుకోవాలి. దీనివలన మనం ఈ బంగారు తీగని అరికట్టవచ్చు. ఒకవేళ ఈ విధంగా చేయలేనటువంటి పక్షంలో పదిహేను నుంచి ఇరవై రోజులప్పుడు హిమాజిత్ విర్ అనేటటువంటి మందు రెండు వందల మిల్లీలీటర్లు ఎకరానికి కలిపి పిచికారీ చేసుకోవాలి.
ముఖ్యంగా రబీ మినుములో చీడపీడల ఉధృతి ఎక్కువగానే ఉంటుంది. ప్రధానంగా రసం పీల్చే పురుగులు, మారుక మచ్చల పురుగులు, బూడిద తెగులుతో పాటు పల్లాకు తెగులు, బొబ్బర తెగులు, కంకర తెగులు ఆశించి తీవ్రంగా నష్టం జరిగే అవకాశం ఉంది. వీటిని గుర్తించిన వెంటనే సమగ్ర సస్యరక్షణ చర్యలు చేపట్టాలని తెలియజేస్తున్నారు శాస్త్రవేత్త.
రసం పీల్చే పురుగులకి, అలాగే మరూక మచ్చల పురుగు, అలాగే బూడిద తెగులు కొరకు ఇవి ఎక్కువగా మినుము పంటని ఆశించి దిగుబడులకి నష్టాన్ని కలిగిస్తున్నాయి. కాబట్టి ఈ రసం పీల్చే పురుగులు ఉధృతిని తగ్గించటం కోసం ఖచ్చితంగా విత్తన శుద్ధి చేసుకోవాలి. ఎందుకంటే ఈ రసం పీల్చే పురుగులు మనకి వైరస్ తెగుల్ని ఆశిస్తాయి. ప్రత్యేకించి పల్లాకు తెగులు, బొబ్బర తెగులు, కంకర తెగులు వంటి వాటిని ఆశించడానికి ఈ రసం పీల్చే పురుగులు దోహదపడతాయి. కాబట్టి వీటి నివారణ కోసం విత్తన శుద్ధి చేసుకుంటూ మొక్కజొన్న, జొన్న, సజ్జ వంటి పంటల్ని కంచె పంటలుగా వేసుకోవాలి. అలాగే పసుపు రంగు, నీలిరంగు జిగురు అట్టల్ని పొలంలో ఎకరానికి ఇరవై చొప్పున పెట్టుకోవటం వలన ఆ రంగుకి ఈ రసం పీల్చే పురుగులు ఆకర్షింపబడి వాటి ఉనికి మరియు ఉధృతిని తగ్గించడానికి అవకాశం ఉంటుంది. ఇవి చేస్తూ కూడా ఈ పురుగు తాలూకా ఉధృతి గమనించినప్పుడు విత్తిన పదిహేను నుంచి ఇరవై రోజులప్పుడు ఒకసారి వేప నూనె ఐదు మిల్లీలీటర్ లీటర్ చొప్పున ఏదైనా సర్ఫ్ లేదా షాంపూని కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే ఈ తొలి దశలో ఆశించేటటువంటి రసం పీల్చే పురుగుల్ని తగ్గించుకోవచ్చు. ఆ తర్వాత ఎక్కడైనా పల్లాకు తెగులు గమనించినట్లయితే ఈ పసుపు రంగు ఏర్పడినటువంటి మొక్కల్ని ఇమీడియట్గా వాటిని తీసి నాశనం చేసి ఆ తర్వాత మందు పిచికారీని చేపట్టాలి. వీటి నివారణ కోసం ఎసిఫేట్ అయితే ఒక గ్రాము లీటర్ నీటికి, థయోమిథాక్సామ్ అయితే సున్నా పాయింట్ రెండు గ్రాముల లీటర్ నీటికి, లేదా డైమిథోయేట్ అయితే ఒకటి పాయింట్ రెండు ఐదు గ్రాముల లీటర్ నీటికి, లేదా ఇమిడాక్లోప్రిడ్ అయితే పాయింట్ ఫోర్ మిల్లీ లీటర్ లీటర్ నీటికి చొప్పున ఏదో ఒక మందుని ఒకసారి కొట్టిన తర్వాత రెండోసారి మందు మార్చి పిచికారీ చేసుకున్నట్లయితే ఈ రసం పీల్చే పురుగుల్ని సమర్థవంతంగా తగ్గించుకోవచ్చు. ఇకపోతే రెండవ ముఖ్యమైనటువంటి పురుగు మరూక మచ్చల పురుగుగా చెప్పవచ్చు. ఈ పురుగు అనేది మొగ్గ దశ, పూత, పిందె ఏర్పడేటటువంటి దశల్లో ఆశించి నష్టపరుస్తుంది. పూత దశలో పూలన్నింటినీ కూడా గూడుగా కట్టడం, లేదా కాయలు వచ్చినప్పుడు కాయల్ని గూడుగా కట్టడం, కాయలకి రంధ్రాలని ఏర్పాటు చేసి లోపల తినటం అనేది ఈ పురుగు ఈ పురుగు తాలూకా లక్షణం. ఈ పురుగు ఆశించినప్పుడు పూత దశలో గనక ముప్పై ఐదు రోజులకి గమనించినట్లయితే వేప నూనెని ఐదు మిల్లీలీటర్ లీటర్ నీటికి చొప్పున పిచికారీ చేసుకున్నట్లయితే ఈ గుడ్డు దశ నుంచి పిల్లగా పిల్ల పురుగుగా పొదిగేటటువంటి దాన్ని అరికట్టవచ్చు. అదే మొగ్గ పూత దశలో గనక పిల్ల పురుగులు గమనించినట్లయితే క్లోరిపైరిఫాస్ అనేటటువంటి మందు two point five millilitre litre నీటికి, లేదా ఎసిఫేట్ అనేటటువంటి మందు ఒక గ్రాము లీటర్ నీటికి పిచికారీ చేసుకోవచ్చు. ఉధృతి మరీ ఎక్కువగా గమనించినట్లయితే, అంటే పంటలో గూళ్ళు గనక గమనించినట్లయితే స్పైనోసైడ్ అనేటటువంటి మందు సున్నా పాయింట్ మూడు మిల్లీ లీటర్ లీటర్ నీటికి, లేదా ఎమామెక్టిన్ బెంజోయేట్ అనేటటువంటి మందు సున్నా పాయింట్ నాలుగు గ్రాముల లీటర్ నీటికి, లేదా క్లోరాంట్రినిప్రోల్ అనేటటువంటి మందు సున్నా పాయింట్ మూడు మిల్లీ లీటర్ లీటర్ నీటికి, లేదా ఫ్లూబెండమైడ్ అనేటటువంటి మందు సున్నా పాయింట్ రెండు మిల్లీ లీటర్ లీటర్ నీటికి ఏదైనా ఒకదాన్ని పిచికారీ చేసి ఉధృతిని చూసుకొని రెండోసారి మందు మార్చి పిచికారీ చేసుకోవటం వలన మరొక మచ్చల పురుగుని కూడా తగ్గించుకోవచ్చు. ఇంకపోతే ప్రత్యేకంగా మినుముల్లో ఆశించేటటువంటి నష్టపరిచేటటువంటి తెగులు బూడిద తెగులు. రబీ మినుములో ఖచ్చితంగా కనిపించేటటువంటిది ఈ బూడిద తెగులు. ఇది విత్తిన ముప్పై నుంచి ముప్పై ఐదు రోజులకి గాలిలో తేమ కనుక అధికంగా ఉన్నట్లయితే ఆకులపై బూడిద రంగులో మచ్చలు ఏర్పడి మొత్తం ఆకులు, కింద ఆకులు, మీద ఆకులు, కాండం అన్నీ కూడా బూడిద రంగులో అయిపోయి ఎండిపోవటానికి అవకాశం ఉంటుంది. దీని నివారణ కోసం కెరాతిన్ అనేటటువంటి మందు ఒక మిల్లీ లీటరు, లేదా హెగ్జాకొనజోల్ అయితే రెండు మిల్లీ లీటర్ లీటర్ నీటికి, లేదా ప్రాపికొనజోల్ అయితే ఒక మిల్లీ లీటర్ లీటర్ నీటికి, లేదా డైఫెన్కొనజోల్ అయితే ఒక మిల్లీ లీటర్ లీటర్ నీటికి ఏదైనా ఒక మందుని పిచికారీ చేసిన ఒక పదిహేను రోజులు వ్యవధిలో ఇంకొకసారి పిచికారీ చేసుకున్నట్లయితే ఈ బూడిద తెగుల్ని కూడా సమర్థవంతంగా తగ్గించుకోవచ్చు.